కేవలం ఒకటే అన్నా, నేను వయసులో పెద్దోడు, తెలుగుదేశం పార్టీకి ఎన్నో సంవత్సరాలుగా సర్వీస్ చేశారు, ఒక ఎమ్మెల్యేగా ఉన్నారు అని చెప్పి నేను తోసుకుంటే వెళ్ళిపోతా ఉన్నాను. మనం ఎందుకులే, మన పని మనం చేసుకుందాం, యా మన పని మనం చేసుకుందాము 18 మంత్స్గా. ఎందుకంటే వీటన్ని మీద ఫోకస్ చేస్తే డెవలప్మెంట్ చేయాల్సిన పని ఆగిపోతుంది, చేయాల్సిన పని చేయలేను ఇక్కడ. ఎందుకంటే 5 ఏళ్ళలో నేను చేయాల్సింది కనీసం కొంత చేయలేకపోతే అసలు ఈ జర్నీకి అర్థం లేదు. ఇంత సాక్రిఫైస్ చేసి ఇంత ఈ జర్నీకి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి నేనేదో చేయాలనుకుని వచ్చినోడికి నాకు జర్నీ కూడా అర్థం లేకుండా పోతుంది. అన్న మీరు చెప్పింది మటుకు ఖచ్చితంగా ఆ టైం వచ్చింది. ఎందుకంటే ఒక లైన్ దాటేశారు ఇక్కడ, ఒక లైన్ దాటాడు, మొత్తం లైన్ దాటేశాడు. ఇంకా నేను సమస్యే లేదు, మొత్తం తీస్తా బయటికి. నువ్వు మీరు ఏ చెత్త అయితే చేశారు, ఏ చెత్త చేసి ఉంటారు ఇంతకుముందు, మొత్తం బయటికి తీస్తా, ఏది వదిలే సమస్య లేదు. ప్రతి ఒక్కటి ఉదయగిరి నియోజకవర్గ ప్రజల ముందు నిలబెడతాను, మొత్తం కూడా ఏం జరిగింది అనేది. కానీ ఈ వీడియో కానీ లేకపోతే మీరు ఇంతకుముందు మీరు అన్న చెప్పిన ఆరోపణలు కానీ ఏదైనా కూడా ఉదయగిరి నియోజకవర్గంలో ఎవరు నమ్మట్లేదు. దయచేసి మీరు కావాలంటే ఎంక్వైరీ చేసుకోండి. మీరు వెళ్ళి ఎవరన్నా కొంతమందిని అడిగితే కొన్ని కొన్ని శాంపిల్స్ తీసినా మీకు అర్థమైపోద్ది. ఒక మండలానికి ఒక 20-30 శాంపిల్స్ తీసినా కూడా మీకు ఐడియా వచ్చేస్తుంది ఏం జరుగుతూ ఉందనేది. ఎవరు కూడా దీన్ని నమ్మే పరిస్థితి లేదు. కాకపోతే ఒక ఫాల్స్ ప్రాపగాండా. ఇంకొకటి ఏంటంటే వర్గాలు, ఇక్కడ అసలు వర్గాలు లేవు. ఉదయగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలో వర్గాలు లేవు. కేవలం ఒక 7-8 మంది తెలుగుదేశం పార్టీని నాశనం చేయాలని, తెలుగుదేశం పార్టీని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నిస్తున్నారు తప్పితే ఇక్కడ ఎటువంటి వర్గాలు లేవు. మీరు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నేను కాకర్లా చారిటబుల్ ట్రస్ట్లో నేను వర్క్ చేసేటప్పుడు యువగళం జరిగేటప్పుడు మీకు అందరికీ తెలుసు, ఒక గొడవ అయింది. కాకర్లా చారిటబుల్ ట్రస్ట్లో పనిచేసే కొంతమందిని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే వాళ్ళు కూడా, వాళ్ళని కొట్టడం జరిగింది. కొడితే కొట్టిన వాళ్ళలో ఒక పర్సన్ కొట్టిన దాంట్లో ఉన్నారు. అయినా కూడా నేను జిల్లా పదవి ఇచ్చాం. నేను కానీ కక్ష సాధింపు చేయాలి, నా మీదకి నన్ను ఇబ్బంది పెట్టిన వాళ్ళందరినీ నేను ఇబ్బంది పెట్టాలనుకుంటే నేను మేము ఇవ్వగా పదవి ఇవ్వాలంటే నేను ఇవ్వనగా ఎందుకు ఇస్తాను పదవి, జిల్లా పదవి ఎందుకు, జిల్లా ఉపాధ్యక్ష పదవి ఇచ్చాం. ఎంతోమంది నన్ను కొడతానన్నోళ్ళు ఉన్నారు. అసలు నువ్వేంట్రా ఇక్కడ రాజకీయం చేసేది, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, నువ్వు అసలు ఎవడరా, నువ్వు వింజమూరులో ఉన్నావు, నువ్వు వింజమూరులో ఎట్ట చేయాలనుకుంటున్నావు రాజకీయం, ఏమనుకుంటున్నావు వింజమూరు గురించి? నేను ఇక్కడి నుంచే చేస్తా అని చెప్పాను. ఇక్కడి నుంచే చేస్తా రాజకీయం. కొడతానన్నారు, సంపదానన్నారు, రకరకాలు చేశారు. రకరకాల వాళ్ళందరూ నా దగ్గర ఇప్పుడు అందరం కలిసి పని చేసుకుంటున్నాం. తెలుగుదేశం పార్టీలో అందరం కలిసి పని చేసుకుంటున్నాం. ఎవరితో కూడా నేను విభేదాలు పెట్టుకోవట్లేదు. నేను కక్ష సాధింపులు చేయడానికో లేకపోతే ఒకరితో గొడవలు పెట్టుకోవడానికో వాళ్ళతో కూర్చొని ఆ గొడవలు ఈ గొడవలు చేసి చేయడానికి నేను అక్కడికి రాలేదు. నేను వచ్చిన పర్పస్ మా సొంత నియోజకవర్గం, 4 రూపాయలు సంపాదించుకున్నాము. నేను కానీ సునీల్ కానీ కుటుంబం అండ ఉంది నాకు, కుటుంబం అండ పుష్కలంగా ఉంది. ఏమైనా ఈ వీడియో కూడా ఎవరు పట్టించుకున్న పరిస్థితి కూడా ఎవరు లేడు. ఏదో ఏదో అయిపోద్ది అనుకుంటుంటారు కానీ ఏమీ అవ్వదేడా.
తర్వాత నేను ఎందుకు ఇంత వచ్చి నేనే పర్సనల్గా చెప్పాల్సి వచ్చిందంటే దీన్ని నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్ళకూడదు అనే ఉద్దేశంతో. రేపు పొద్దున ఏమైనా మాట్లాడతారు నా మీద. ఈ రోజున ఆమెకి అవకాశం ఇవ్వలేదు, నేనేదో ఎమ్మెల్యే చేస్తాను అది ఇది అని చెప్పి ఫేక్ అంతా మాట్లాడిన తర్వాత రేపు పొద్దున ఇంకా ఏమైనా మాట్లాడే అవకాశం ఉంది. అందుకనే నేను నా వాట్సాప్ నేను చూపెట్టా, ఓపెన్గా చూపెట్టా మీకు. నేను అన్నీ రెడీగా ఉన్నా ఇయడానికి. మొత్తం మొత్తం నా దగ్గర ఇన్ఫర్మేషన్ అంతా కూడా డిపార్ట్మెంట్కి ఇస్తాను. లీగల్గా డిఫమేషన్, లీగల్, తర్వాత పోలీస్ ఎంక్వైరీ మూడు ఉంటాయి ఈ విషయంలో. ఈ తెలుగుదేశం పార్టీలో గ్రామ స్థాయి నుంచి బలోపేతం చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం. ఆమెకి పార్టీ సభ్యత్వం ఉందో లేదో నాకు తెలియదు. ఆమె అసలు కార్యకర్త అనుకోండి, తెలుగుదేశం పార్టీ కార్యకర్త అయితే అయ్యి ఉండొచ్చు, నాకు తెలియదు ఎక్కడ ఏ క్యాంపెయిన్లో ఎక్కడ పార్టిసిపేట్ స్థాయికే మహిళా నేత కాదు. సాక్షి మీడియా, ఫేక్ సాక్షి మీడియా చేసిన రాసినట్టు దాంట్లో మహిళా నేత, దేనికి నేత రాసే ముందు తెలుసుకోవాలి కదా. మహిళా నేత, నేత అంటే దేనికి నేత? గ్రామ స్థాయికా, విలేజ్ స్థాయికా, మండల స్థాయికా? ఏం పదవి ఉందని మహిళా నేత అంటే నన్ను బస్టు పట్టించాలి. ఎమ్మెల్యేగా తెలుగుదేశం పార్టీని, పార్టీ వాళ్ళందరినీ బస్టు పట్టించాలి. మీ ఇష్టం వచ్చినట్టు రాసి, నోటికి ఏదొస్తే అది రాసి.
సురేష్ గారు, సో ఎందుకు చెప్పలేదు?
చెప్పండి.
అంత పెద్ద కుట్ర జరుగుతున్నప్పుడు ఎందుకు చెప్పలేదు?
చెప్పలేదు, చెప్పలేదు. ఎందుకు అంటే అవసరమే, అదే ఎంక్వైరీ అవసరం లేదని నేను వదిలేశాను అక్కడితోటే. కుట్ర ఇప్పుడు ఒకటి సోదరా, కుట్రను నేను ఆపుకోగలిగా.
మీ మీద దాడి చేశారు.
ఇప్పుడు ఆ రోజు వీడియోలు తీయడానికి రెడీ అయ్యారు, నేను దాన్ని సక్సెస్ఫుల్గా ఆపుకోగలిగా. ఆపుకోగలిగినప్పుడు నేను కంప్లీట్గా అసలు ఆ సిస్టమే డిస్కనెక్ట్ చేసేసినప్పుడు ఆ వెంగమాంబ గారితో అసలు ఏ కమ్యూనికేషన్ మన ఎమ్మెల్యే పార్టీ ఆఫీస్కి కానీ నాకు కానీ మన స్టాఫ్కి కానీ లేకుండా నేను డిస్కనెక్ట్ చేసినప్పుడు నాకు అవసరం ఏముంది? ఇంకా ఒక ఫ్యామిలీని నేను ఇబ్బంది పెట్టాల్సిన అవసరం ఏముంది? వదిలేశాను అంతే. ఇంకా ఎవరు భగవంతుడు చూసుకుంటాడు, పైన ఏది జరిగితే అది జరుగుతుంది అని చెప్పి వదిలేసాం. ఫర్దర్గా కానీ ఏదైనా డ్యామేజ్ అయ్యి ఉంటే చెప్పుండేవాడిని నేను. అవసరం ఏముంది చెప్పు నాకు.
మీతో పాటు ఎలక్షన్ క్యాంపెయిన్ లో
లేరమ్మా ఆవిడ. ఆవిడ వచ్చింది ఎలక్షన్ అయిన తర్వాత ఒక నెల రోజులకి, ఒక నెల రోజులకి జూలై 1 అని అది చెప్పాను కదా నేను. ఒక పెన్షన్ కార్యక్రమానికి వెళ్ళినప్పుడు ఆమె, ఆమె హస్బెండ్, ఆమె పిల్లల వీడియో ఉంది ఆన్లైన్లో. ఆన్లైన్లో నా దగ్గర కూడా ఉన్నాయి వీడియోలు. కావాలంటే మీకు జహీర్ మన టెక్నికల్ పర్సన్ ఉంటాడు ఈడ, వీడియోలు కావాలంటే జహీర్ నాకు షేర్ చేస్తాడు. 3 వీడియోలు ఉన్నాయి నా గురించి, బర్త్డే విషెస్ లేకపోతే నా గురించి మంచిగా మాట్లాడింది. కానీ అక్టోబర్లో నా బర్త్డే ఇప్పుడు 19th September 2024, 19th September 2024లో మీకు కావాలంటే ఒక వీడియో ఇస్తాం. ఇది అయిపోయిన తర్వాత, ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత వీడియో చూడండి మీరు. ఇప్పుడు ఎన్ని టైం లేదు కాబట్టి 5-6 నిమిషాలు ఉంటుంది ఆ వీడియో. ఆ వీడియో చూడండి మీరు. నా గురించి వెంగమాంబ గారు ఏం మాట్లాడారు అనేది క్లియర్గా తెలుస్తుంది. సెప్టెంబర్లో నేను డిస్కనెక్ట్ చేసింది ఎప్పుడు ఆవిడ్ని కంప్లీట్గా ఎమ్మెల్యే ఆఫీస్ తోటి నా నుంచి కానీ మన చాట్స్ కానీ ఏదైనా కూడా డిస్కనెక్ట్ చేసింది అక్టోబర్లో.
సార్, ఇంకొకటి ఫైనల్గా ఇప్పుడు డ్యామేజ్ కలిగితే దాని మీద.
ఏమవుతుందేమో, డ్యామేజ్ అవుతుంది నాకు తెలియదు. అయితే నేను పట్టించుకోవడానికి ఇక్కడ రాలేదండి. డ్యామేజ్ అయితే వీళ్ళు ఏమైనా చేసుకుంటారు. ఇప్పుడు జామాయిల్ది చెప్పాము ఆల్రెడీ, ఇంత ముందు కూడా చెప్పా, అరెస్ట్ చేశారు. వైసీపీ శేఖర్, అతని పేరు శేఖర్.